దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యాన్ని చదువుకుందాం ప్రియులారా. చూడండి, దేవుని వాక్యంలో నుండి సంఖ్యాకాండం ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. సంఖ్యాకాండము ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. ఇరవై నాలుగు పదిహేడు. సంఖ్యాకాండము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనంలో ఒక మాట చదువుదాం. ఆయనను చూచుచున్నాను గాని ప్రస్తుతం ఉన్నట్టు కాదు, ఆయనను చూచుచున్నాను గాని సమీపమున ఉన్నట్టు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలు నుండి లేచును, అది మోయాబు ప్రాంతములను కొట్టును, కలహ వీరులందరినీ నాశనము చేయును. పిల్లరా, ఒక ప్రవచనం రాయబడినది. సంఖ్యాకాండం ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనంలో, నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలు నుండి లేచును. ఈ వాక్యం కొరకై చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన యేసయ్య, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ లోకానికి మీరు రాకముందే దేవా మా ప్రవక్తలు నాయనా నిన్ను గురించి, మీ యొక్క జననం గురించి, పుట్టుకను గురించి ముందుగానే ప్రవచించారు. ఆ ప్రవచన విషయాలన్నీ కూడా, రాయబడిన విషయాలన్నీ కూడా అవి నెరవేర్చబడి ఉన్నవి. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వాటిని మేము ధ్యానిస్తుండగా మీరే మాకు తోడుగా ఉండి సహాయము దయచేయమని యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. నా ప్రియమైన దేవులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన ఎక్కడ జన్మిస్తాడో, ఆయన ఎక్కడ పుడతాడో ఆ విషయాలు ముందుగానే ప్రవక్తలు ప్రవచించారు. పిల్లరా, ఆయన ఎక్కడ ఉదయిస్తాడో, ఎక్కడ ఆయన జన్మిస్తాడో, ఆయన ఏం చేస్తాడో అనే విషయాలు ఆయన పుట్టుక గురించి పిల్లరా ముందుగానే ప్రవచనాలు రాయబడినవి. ఈ సంఖ్యాకాండం ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనంలో ఈ పాత నిబంధన గ్రంథంలో ఒక మాట రాయబడింది. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలు నుండి లేచును.
కాబట్టి యేసు ప్రభువారు ఈ లోకంలో జన్మిస్తాడు, ఆయన ఈ లోకంలో పుడతాడు, ఆయన ఉదయిస్తాడు. నక్షత్రం యాకోబులో యాకోబులో ఉదయించునని, రాజదండం ఇశ్రాయేలు నుండి లేస్తుందని ఈ ప్రవచనము యేసు ప్రభు గురించి, ఆయన జననం గురించి, ఆయన పుట్టుకను గురించి రాయబడినది. పిల్లరా, కీర్తనలు ఆరో అధ్యాయము ఏడవ వచనంలో కూడా ఒక మాట చదువుకుందాం. దేవుని వాక్యంలో నుండి కీర్తనలు ఆరో అధ్యాయము ఏడవ వచనంలో కూడా ఒక మాట చదువుదాం. ఆరో అధ్యాయము ఏడవ వచనంలో ఇలాగ రాయబడినది. కీర్తనలు ఆరో అధ్యాయం ఏడవ వచనంలో కూడా, విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి, నాకు బాధ కలిగించు చేత అవి చిలికి ఉన్నవి. యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు. పాపము చేయవారులారా మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోవుడి. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి జన్మించాడు అని అంటే, చాలా మంది పాపములోను, విచారములోను, బాధలలోను, కన్నీళ్లలోను, రోదనలో ఉన్నారు. వాటి నుండి విడిపించడానికి యేసు ప్రభు వారి లోకంలో జన్మించాడు. జన్మించిన తర్వాత పిల్లరా, యేసు ప్రభు వారు పుట్టినప్పుడు ఒక నక్షత్రం ఉదయించింది. చూడండి, దేవుని వాక్యంలో నుండి మనం గమనించినట్లయితే మత్తయి సువార్త, పిల్లరా, మత్తయి సువార్త రెండవ అధ్యాయము, మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో ఒక మాట రాయబడింది. మొదటి వచనం, మత్తయి సువార్త రెండవ అధ్యాయము మొదటి వచనంలో రాయబడింది, రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూసి ఆయనను పూజించవచ్చితిమని చెప్పిరి. చూడండి, యేసు ప్రభు పుట్టినప్పుడు లోకంలోనికి ఒక నక్షత్రం ఉదయించింది. చెప్పండి, ఏం ఉదయించిందండి? అందరూ వినాలి. ఏం ఉదయించింది? ఒక నక్షత్రం ఉదయించింది. ప్రియులారా, ఈ యొక్క నవంబర్ ఇరవై ఐదో తారీఖున ఈ స్టార్ ఆవిష్కరణలో మనకి ప్రాముఖ్యమైన అంశం ఏంటి అంటే, నక్షత్రము ఉదయించినది.
పిల్లరా, యేసు ప్రభు కొరకు ఈ నక్షత్రము ఉదయించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నక్షత్రంలో ఉన్న ఈ ఐదు మూలాలు ఐదు విషయాలకి సాదృశ్యంగా ఉంది. ఈ లేదా ఈ నక్షత్రం ఎలా ఉందో అలాగనే నీ జీవితం నా జీవితం ప్రభు కొరకు ఉండాలని దేవుడు కోరుతున్నాడు. యేసు ప్రభు పుట్టినప్పుడు నక్షత్రం ఎలా ఉదయించిందో, లేదా యేసు ప్రభు కొరకు నీవు కూడా ఒక నక్షత్రం వల్లే పనిచేయాలి. కాబట్టి నక్షత్రానికి ఈ ఐదు మూలలు ఎలా ఉన్నాయో అలాంటి జీవితం, అలాంటి లక్షణాలు మనం కలిగి ఉండాలని ప్రభు కోరుతున్నాడు. మొదటి లక్షణం ఏంటి అంటే లేదా ఈ యొక్క మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఒకటో వచనం రెండవ వచనంలో ఉంది, ఆయన నక్షత్రము. చెప్పండి, ఎవరి నక్షత్రం ఇది? ఆయన నక్షత్రం అంటే అర్థం ఏంటి? ఆయన పుట్టినప్పుడు ఒక నక్షత్రము ఆయన కొరకు పనిచేస్తుంది. ఏం చేస్తుందండి? ఆకాశంలో చాలా నక్షత్రాలు ఉన్నాయి. ఏమండి, సూర్యుడు చంద్రుడు మనకు కనబడుతున్నాడు, కొన్ని నక్షత్రాలు కనబడుతున్నాయి. సూర్యుడు కంటే చంద్రుడి కంటే చాలా పెద్దవి నక్షత్రాలు. లేదా దేవుడే ఆ నక్షత్రాలను కలగజేశాడు. ఆ నక్షత్రాలకి దేవుడే పేరు పెట్టాడు. దేవునికి స్తోత్రం. నువ్వు లెక్కించగలవా? ఆకాశ నక్షత్రాలను లెక్కించగలవా? లెక్కించలేవు. లెక్కించలేని, ఊహించలేని, పిల్లల లెక్కకు విస్తారమైనటువంటి నక్షత్రాలను దేవుడు కలగజేశాడు. అవన్నీ కూడా లోకానికి వెలుగునిస్తున్నాయి. కానీ యేసు ప్రభు పుట్టినప్పుడు ఒక నక్షత్రము ఆయన కొరకు పనిచేస్తుంది. ఆమేన్. ఎవరి కోసం పనిచేస్తుందండి? యేసయ్య కొరకు పనిచేస్తుంది. పిల్లలు, ఈ లోకంలో భూలోకంలో చాలా మంది ప్రజలు ఉన్నారు. యేసు ప్రభు కోసం పనిచేసే వాళ్ళు కొంతమందే. నువ్వు నేను మనం పిల్లరా ఎలా ఉండాలి అంటే ఆయన కొరకు పనిచేసే వారంగా ఉండాలి. ఆయన నక్షత్రము అని రాయబడింది. నీవు ఆయన కొరకు, ఆయన కొరకు ఉన్న నక్షత్రం వల్లే నువ్వు ఉండాలి. ఆయన కొరకు పనిచేసే నక్షత్రం వల్లే ఉండాలి. ఆయన కొరకు వెలుగుతున్న నక్షత్రం వల్లే నువ్వు ఉండాలి. నా ప్రియులారా, ఈ తూర్పు దేశపు జ్ఞానులు ఆయన నక్షత్రాన్ని చూసి మేము వచ్చాము అని చెప్తున్నారు. ఎన్నో నక్షత్రాలు ఉన్నాయి, కానీ ఏ నక్షత్రము ఆయన కొరకు నిలబడలేదు, ఆయన కొరకు పనిచేయలేదు, ఆయన కొరకు పిల్లలు ఏమి చేయనట్టుగా మనం చూస్తున్నాం. అయితే పిల్లలు ఒక నక్షత్రం ఉదయించింది. ఆ నక్షత్రం ఆయన కొరకు పిల్లల పనిచేస్తుంది. ప్రియమైన దేవుళ్ళరా, నువ్వు దేవుని కోసం ప్రత్యేకించుకొని, ప్రతిష్ఠించుకొని, ఏర్పరచుకొని నా ప్రియులారా నీవు ఆయన కొరకు నిలబడాలి, ఆయన కొరకు పనిచేయాలి, ఆయన కొరకు నువ్వు ఉదయించాలి. ఆమేన్. రెండో విషయం పిల్లరా, ఈ నక్షత్రంలో ఉన్న రెండో లక్షణం మనం చూస్తే ఈ మత్తయి సువార్త రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. నక్షత్రంలో ఉన్న రెండో లక్షణం, రెండో అధ్యాయం తొమ్మిదో వచనం. వారు రాజు మాట విని బయలుదేరి పోవచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూసిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. లేదా నక్షత్రము ఎవరు కనిపించింది? జ్ఞానులు కనిపించింది. ఆ జ్ఞానులను యేసు ప్రభు వారు ఎక్కడ పుట్టాడో అక్కడికి నడిపించిందంట. దేవునికి స్తోత్రం. ఏమంటే తూర్పు దేశం కనపడింది. ఆ నక్షత్రం ఏం చేసిందంటే ఆ జ్ఞానులను యేసు ప్రభు ఎక్కడ ఉంటే అక్కడే తీసుకొచ్చిందంట. యేసు ప్రభు వారు ఎక్కడ పుట్టాడు? బెత్లెహేములో పుట్టాడు. పశువుల పాకలో తొట్టిలో ఆయన పరుండు పెట్టాడు. అది ఎవరికి తెలియదు. వీళ్ళందరూ వెతుకుతున్నారు. అప్పుడు ఈ యొక్క నక్షత్రము ఆ జ్ఞానులకి దారి చూపించింది. ఏం చూపించిందండి? దారి చూపించింది. ఏమంటే బెత్లెహేము ఎక్కడ? అది చాలా పెద్ద ఊరు. ఆ ఊర్లో ఎక్కడున్నాడో తెలియదు, ఎక్కడ పుట్టాడో తెలియదు, ఏ ఇంట్లో ఉన్నాడో తెలియదు. జ్ఞానులు వెతుకుతున్నారు. యేసు ప్రభువారు రాజు కాబట్టి రాజుల ఇంట్లో పుట్టాడేమో, గొప్ప వాళ్ళ ఇంట్లో పుట్టాడేమో, ధనవంతుల ఇంట్లో పుట్టాడేమో అని అనుకుంటూ వాళ్ళు అక్కడక్కడ వెతుకుతూ ఉన్నారు. కానీ యేసు ప్రభువారు అక్కడ పుట్టలేదు. ఆయన బెత్లెహేములో పుట్టాడు. ఆ బెత్లెహేములో ఎక్కడ పుట్టాడో కరెక్ట్ రైట్ ప్లేస్ అనేది వాళ్ళకి తెలియక వాళ్ళు వెతుకుతూ ఉంటే ఆ యొక్క నక్షత్రం ఏం చేసిందంటే పుట్టిన స్థలానికి ఆ యొక్క నక్షత్రం దారి చూపించింది. దేవునికి స్తోత్రం. పిల్లల రెండో రెండో లక్షణం, నక్షత్రంలో ఉన్న రెండో లక్షణం ఏంటంటే దారి చూపించిన నక్షత్రం. చెప్పండి, రెండో నక్షత్రం ఏంది? దారి చూపించిన నక్షత్రం. పిల్లల మొదటి లక్షణం ఏంటి? నక్షత్రంలో ఉన్న మొదటి లక్షణం ఏంటంటే ఆయన నక్షత్రం. మత్తయి సువార్త రెండో అధ్యాయం రెండో వచనం ప్రకారం ఆయన నక్షత్రము చూసి వచ్చామన్నారు. ఎన్నో నక్షత్రాలు ఉన్నాయి, కానీ ఒక నక్షత్రమే ఆయన నక్షత్రంగా ఆయన కోసం నిలబడి ఆయన కోసం పనిచేసింది ఆయన నక్షత్రం. మత్తయి సువార్త రెండు రెండు ప్రకారం. రెండో విషయం, ఈ మత్తయి సువార్త రెండో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారం దారి చూపించిన నక్షత్రం. చెప్పండి, దారి చూపించింది. యేసు ప్రభు వారు ఎక్కడ పుట్టాడో ఆ రైట్ ప్లేస్ చూపించింది. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు వారు ఎక్కడో పుట్టాడని వాళ్ళు ఎదుగుతున్నారు, కానీ ఆయన అక్కడ ఇక్కడ పుట్టలేదు. ఆయన ఎక్కడ పుట్టాడు? బెత్లెహేములో, పశువుల పాకలో, ఆ తొట్టిలో ఆయన పుట్టాడు. ఆయన పుట్టిన స్థలము ప్రపంచానికి నడిబొడ్డు. ఆమేన్.
ఏమండి, యేసు ప్రభు వారు అమెరికాలో పుడితే అమెరికా దేవుడు అనేవాళ్ళు, పాకిస్తాన్ లో పుడితే పాకిస్తాన్ దేవుడు అనేవాళ్ళు, ఇండియాలో పుడితే ఇండియా దేవుడు అనేవాళ్ళు, శ్రీలంకలో పుడితే శ్రీలంక దేవుడు అనేవాళ్ళు. కానీ యేసు ప్రభు వారు భూలోకానికి మధ్యలో, లేదా ప్రపంచానికి మధ్యలో, ప్రజలందరికీ అందుబాటులో సమానత్వం కలిగిన స్థలములో, ఒక నడి బొడ్డులో, ఒక నడి లేదా రైట్ కరెక్ట్ అయిన సెంటర్ పాయింట్ లో లేదా ప్రజలందరికీ ఆయన కేంద్ర బిందువుగా ఆయన జన్మించాడు. దేవునికి స్తోత్రం. ఆయన పుట్టిన స్థలాన్ని జ్ఞానులు జ్ఞానులకి ఆ నక్షత్రం దారి చూపించింది. చెప్పండి, ఏం చూపించింది? అందరూ చెప్పాలి. రెండవ లక్షణం ఏంటంటే దారి చూపించిన నక్షత్రం. ఏ నక్షత్రం అనేది? దారి చూపించిన నక్షత్రం. మూడో విషయం, రెండో అధ్యాయం పదో వచనం. రెండో అధ్యాయం పదో వచనం. రెండో అధ్యాయం పదో వచనంలో అక్కడ ఏముందంటే, వారు ఆ నక్షత్రము చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయన పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకి సమర్పించిరి. చాలు. పదవచనంలో ఉంది, వారు ఆ నక్షత్రము చూసి అత్యానంద భరితులైరి. ఇప్పుడు చెప్పండి మూడోది, మొదటిది ఏంటిది? ఆయన నక్షత్రం. అంటే ఆయన కోసం పనిచేసిన నక్షత్రం. మనం కూడా ఎలా ఉండాలి? నక్షత్రం లాగా ఉండాలి. మనం ఆయన కోసం పనిచేసే వాళ్ళంగా ఉండాలి. నక్షత్రంలో ఉన్న లక్షణాల ప్రకారం మనం కూడా ఒక స్టార్మే. కాబట్టి చాలా మంది అంటారు, మా యాక్టర్ సూపర్ స్టార్, మెగాస్టార్, ఆ స్టార్ ఈ స్టార్ అంటా ఉంటారు. నువ్వే ఒక స్టార్ గా ఉండాలి, నువ్వే ఒక నక్షత్రంగా ఉండాలి. కాబట్టి లేదా నక్షత్రంలో ఉన్న మొదటి లక్షణం ఏంటంటే ఆయన నక్షత్రం. రెండవది దారి చూపించిన నక్షత్రం. నువ్వు కూడా ఏం చేయాలి? యేసు ప్రభు ఎవరో తెలియని ప్రజలకి యేసు ప్రభు ఇక్కడ ఉన్నాడు, మందిరం ఇక్కడ ఉంది, వాక్యం ఇక్కడ ఉంది, సేవకుడు ఇక్కడ ఉన్నాడు, ప్రభు ఇక్కడ ఉన్నాడని మనం ఏం చేయాలి? యేసు ప్రభు దగ్గరికి చెప్పండి దారి చూపించాలి. ఏం చూపించాలి నువ్వు? యేసు ప్రభు ఉన్న స్థలం దగ్గరికి దారి చూపించాలి. పిల్లరా, మూడో విషయం, ఆ నక్షత్రాన్ని చూసి వారు అత్యానంద భరితులైరి. ఏమయ్యారట? వారు నక్షత్రాన్ని చూసి అత్యానంద భరితులయ్యారంట. అంటే పిల్లరా, నువ్వు నేను మనం ఎలా ఉండాలి అంటే మనల్ని చూసిన వాళ్ళు ఎంతో మంది అత్యానంద భరితులయ్యాలి. ఆమేన్. ఏమవ్వాలండి? అత్యానంద భరితులు అవ్వాలి. అంటే సంతోషం ఇచ్చేవారుగా మీరు మారాలి.
పిల్లరా, నన్ను చూస్తే మీకు సంతోషం కలగాలి, మిమ్మల్ని చూస్తే నాకు సంతోషం కలగాలి, ఎవరినైనా చూస్తే వారిని బట్టి మనకి సంతోషం కలగాలి. పిల్లరా, నువ్వు ఎలా ఉండాలి అంటే ఇతరులకి సంతోషాన్ని, ఆనందాన్ని కలుగజేసే వ్యక్తిగా మారాలి. వాళ్ళు నక్షత్రాన్ని చూడగానే, ఆ నక్షత్రాన్ని చూడగానే అత్యానంద భరితులయ్యారు, సంతోషం కలిగిన వారిగా మారిపోయారు, ఆనందం కలిగిన వారిగా మారిపోయారు. నువ్వు అలా ఉండాలి. లేదా నువ్వు ఎవరైనా కలుసుకోగానే, నువ్వు ఎవరితో మాట్లాడగానే వాళ్ళకి నెమ్మది కలగాలి, వాళ్ళకి సంతోషం కలగాలి, వాళ్ళకి ఆనందం కలగాలి, వాళ్ళకి ఎన్నలేనంత ప్రేమ కలగ కలగాలి. ఆమేన్. లేదా అంతటి లేదా ఆనందాన్ని ఇచ్చే వ్యక్తిగా మారాలి. లేదా అలాంటి అలాంటి నెమ్మదిని, ఆనందాన్ని, సంతోషాన్ని, ప్రేమను కనబరిచే వ్యక్తిగా నువ్వు మారాలని దేవుడు కోరుతున్నాడు. ఆయన దగ్గరికి వెళ్తే ఏముందిలేండి, అసలు ఎవరు కూడా పలకడు, ఆయనలో ప్రేమ లేదు, మర్యాద లేదు, ప్రేమ ఆదరణ లేదు. ఇదిగో పలానా సహోదరుడికి వెళ్తే కొంచెం నెమ్మది ఉంటుంది, నాలుగు మాటలు చెప్తారు, ప్రార్థన చేస్తారు, ప్రేమ చూపిస్తారు, చాలా ఆప్యాయతగా ఉంటారు, చాలా ఆనందంగా ఉంటుంది, నాకున్న బాధలన్నీ కూడా పోతాయి, చాలా సంతోషంగా ఉంటుంది అని లేదా వాళ్ళని బట్టి వీళ్ళని బట్టి మనం సంతోషించే వారిగా ఉంటాం. కాబట్టి నీకు ఎన్ని బాధలు ఉన్నా ఎదుటి వాళ్ళ బాధలను నువ్వు తీర్చే వ్యక్తిగా, ఆనందాన్ని కలగజేసే వ్యక్తిగా నువ్వు మారాలి. కాబట్టి ఆ నక్షత్రాన్ని చూసి వాళ్ళు ఏమయ్యారంటే ఆనందించారు, సంతోషించారు, అత్యానంద భరితులయ్యారు. నిన్ను చూసి కూడా అలా మారాలి. హల్లెలూయా. లేదా మూడో విషయాన్ని మనం చూస్తే, నాలుగో విషయాన్ని మనం చూస్తే నక్షత్రంలో ఉన్న నాలుగో లక్షణం రెండో అధ్యాయం తొమ్మిదో వచనం. రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో నక్షత్రంలో ఉన్న నాలుగో లక్షణం రెండో తొమ్మిదిలో రాయబడింది, వారు రాజు మాట విని బయలుదేరి పోవచ్చుండగా ఇదిగో తూర్పు దేశమున వారు నక్షత్రమును చూసి ఆ శిశువు ఉండిన చోటికి ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. లేదా నక్షత్రం ఏం చేస్తుందంటే కదులుతూ నడిపిస్తుంది. ఏం చేస్తుందంటే అది కదులుతున్న నక్షత్రం. నక్షత్రాలు చూస్తే అక్కడే ఉంటాయి. చూడండి, ఆకాశం వైపు కన్నులెత్తి చూస్తే ఆ నక్షత్రం అక్కడే ఉంటుంది, అది ఒలకదు పలకదు. కనపబ్లరా ఇక ఏమాత్రం కూడా కదలదు, చలనం ఉండదు, చచ్చిన జీవోత్సవంలాగా ఉండిపోద్ది. కాబట్టి మనము కూడా ఎలా ఉండాలంటే కదులుతున్న వారిగా ఉండాలి. దేవుని మందిరంలో మనం కదులుతుండాలి, ఆరాధనలో మనం కదులుతుండాలి. మన చేతులు, మన కాళ్ళు, మన చప్పట్లు, లేదా మన యొక్క ఆ శరీరం, మన దేహం, మన హృదయం కదులుతూ మనం ఉత్సాహించి సంతోషించి మనం ఏం చేయాలంటే మనము దేవుని స్తుతించే వారిగా ఉండాలి, మనం కదిలే వారిగా ఉండాలి. లేదా రాని ప్రజలను మనం మనం వారి దగ్గరికి వెళ్ళే వారంగా, వారిని కలుసుకునే వారంగా, వారిని దేవుని దగ్గరికి నడిపించే వారంగా, మనం కదులుతున్న వారిగా ఉండాలి. ఆమేన్. లేదా మనం కదలాలి. మన విశ్వాసులు ఎక్కడున్నారు, మన ప్రియులైన వారు ఎక్కడున్నారు, వెళ్ళి వాళ్ళని కలుసుకోవాలి, వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళని పలకరించాలి, వారి ఎడల ప్రేమ చూపించాలి. మనం కదులుతున్న వారిగా ఉండాలి, జీవము కలిగిన వారిగా ఉండాలి, చలనం కలిగిన వారిగా ఉండాలి, చురుకైన వారిగా ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. ఆమేన్. ఐదో విషయం, నక్షత్రంలో ఉన్న ఐదో లక్షణం, దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయం మూడో వచనాన్ని చదువుదాం. దానియేలు గ్రంథము పన్నెండో అధ్యాయము మూడో వచనాన్ని చదువుదాం. నేను ముగిస్తున్నాను. చూడండి, దానియేలు గ్రంథం చదవండి, పన్నెండో అధ్యాయము మూడో వచనం. పన్నెండో అధ్యాయం మూడో వచనంలో రాయబడింది, బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు, నీతి మార్గం అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరమును ప్రకాశించెదరు. మొదటిది ఆయన నక్షత్రము, రెండవది దారి చూపించిన నక్షత్రము, మూడవది ప్రియులరా ఆనందాన్ని సంతోషాన్ని కలగజేసిన నక్షత్రం, నాలుగోది కదులుతున్న నక్షత్రం. ఏం చేసిందంట నక్షత్రము? ఆకాశంలో నుండి కదులుతుంది, ప్రియులారా నడిపిస్తుంది. ఐదోది ఏంటంటే ప్రియులారా నీవే ఒక నక్షత్రం వలె ప్రియులారా అనేక మందిని ప్రభు దగ్గరికి నడిపించే ప్రియులారా ఒక ప్రత్యేకమైన నక్షత్రం వలె నువ్వు మారాలి. నీవే ఒక నక్షత్రము. దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయం మూడో వచనంలో ఉంది, బుద్ధిమంతులైతే ఏంటంటే బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. ఏం చేస్తారంట? ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశిస్తారు. ఇలా ఎందరైతే అనేకులను ప్రభు దగ్గరికి త్రిప్పుతారో వారు నక్షత్రాల వలె ఉదయిస్తారు. నువ్వు ఎవరినైతే ప్రభు దగ్గరికి తిప్పుతావో, ఎవరినైతే ప్రభు దగ్గరికి నడిపిస్తావో, ఎవరినైతే ప్రభు దగ్గరికి తీసుకొస్తావో, రక్షణలోకి నడిపిస్తావో, బాప్తిసంలోకి నడిపిస్తావో, పాపంలో నుంచి చీకటిలో నుంచి నడిపిస్తావో, నీవు ఒక నక్షత్రం వలె ఉంటావని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రపంచానికి ఒక వెలుగుగా నువ్వు మారాలి, ప్రపంచానికి ఒక దివిటిలాగా నువ్వు మారాలి. ఏమంటే లోకానికి వెలుగుతున్న ఒక నక్షత్రం వలె మారాలి, ప్రకాశవంతమైనటువంటి నక్షత్రం వలె నువ్వు జీవించాలి. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో మన ప్రియులు మరి మద్దిపూడి సాంబశివరావు గారు పక్షమున ఆంటీ గారిని వచ్చి స్విచ్ చేయవలసిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో మీకే సమర్పించుకొనుచున్నాను తండ్రి.
ఆమేన్.